అందరికీ నమస్కారం. సాహితీవేత్తలకు, సాహితీ ప్రియులకు, కళాకారులకు అందరికీ కూడా ఈరోజు శ్రీకాకుళంలో పుస్తక మహోత్సవాలు జరుగుతున్నాయి. వాటికి రండి, ఆదరించండి, ఆశీర్వదించండి, విజయవంతం చేయండి అని SIKKOLU CHAITANYAM పేరు పేరున ఆహ్వానిస్తుంది. ఎన్నో సంబరాలు చేస్తారు, మరెన్నో ఉత్సవాలు నిర్వహిస్తారు. కానీ శ్రీకాకుళం నగరంలో నిర్వహిస్తున్న పుస్తక మహోత్సవాలు ఒక చారిత్రాత్మకం. ఎందువలనంటే వందల వేల నాటి సంవత్సరాల చరిత్రలు, కుల మత సాంప్రదాయాలు, రాజకీయ చరిత్రలు, అనాదిగా మానవ జాతిలో వస్తున్న మార్పులు, విభిన్న కాలాల నాటి పరిపాలనా విధానాలు భవిష్యత్ తరాల వారికి అందించే విజ్ఞాన భాండాగార పుస్తకం. పూర్వం ఒక కవి చెప్పినట్టు ఆస్తి ఐశ్వర్యాలు దోపిడీ చేయొచ్చు, కానీ ఒక మనిషి విజ్ఞానాన్ని దోపిడీ చేయాలంటే ఎవ్వరి తరం కాదు. అటువంటి విజ్ఞానాన్ని మానవ జాతికి అందించే మహత్తర శక్తి పుస్తకం. అటువంటి చైతన్యవంతమైనటువంటి పుస్తక మహోత్సవాలు శ్రీకాకుళంలో నిర్వహించడం ఎందరో సాహితీ ప్రియులకు పండగ రోజు. పుస్తక మహోత్సవంలో భాగంగా ఉత్తరాంధ్ర జిల్లాలో గల కవులు, రచయితలు, మేధావులు రచనలను సభలకు పరిచయం చేసి, సభికులకు పరిచయం చేసి ఆవిష్కరించే వినూత్న కార్యక్రమం పుస్తక మహోత్సవం. ఈ పుస్తక మహోత్సవంలో ప్రతిరోజు విజ్ఞాన వినోద సాహితీ కార్యక్రమాలు నిర్వహిస్తూ పుస్తక ప్రియులను అలరించే విధంగా కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు నిర్వాహకులు. ఈ పుస్తక మహోత్సవంలో సుమారు వందకు పైగా ప్రచురణ సంస్థలు యాభై వేల టైటిల్స్ తో ప్రసిద్ధ రచయితల రచనలను పుస్తక ప్రియులకు రేపటి భవిష్యత్ తరాలకు వారధిగా నిలిచే పుస్తకాన్ని సిక్కోలు ప్రజానీకానికి అందిస్తున్నారు. విద్యా సంస్థలకు చెందిన విద్యార్థులు, కళాకారులు వివిధ కళారూపాలతో పుస్తక ప్రియులకు విజ్ఞానాన్ని, వినోదాన్ని పంచే కార్యక్రమాలతో అలరిస్తున్నారు. రచయితలు వారి మీద ప్రసంగాలతో సభికులను మంత్రముగ్ధులను చేస్తున్నారు. ఇటువంటి చారిత్రాత్మక పుస్తక మహోత్సవాన్ని పది రోజుల పాటు శ్రీకాకుళం ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్ మైదానంలో నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు SIKKOLU CHAITANYAM అభినందిస్తూ ఎన్నో ఉద్యమాలకు, రచనలకు, సాహితీ సాహిత్య రంగాలకు నిలయమైనటువంటి సిక్కోలు జిల్లా ప్రజల పుస్తక మహోత్సవాన్ని విజయవంతం చేసి రేపటి భవిష్యత్ తరాల వారికి ఉపయోగపడే విధానాన్ని ఈ పుస్తక సదస్సు ద్వారా అందించాలని SIKKOLU CHAITANYAM చేతులెత్తి నమస్కరిస్తూ, అమ్మ జన్మనిస్తుంది, నాన్న ధైర్యాన్ని ఇస్తాడు, అన్నయ్య రక్షణ ఇస్తాడు, స్నేహితులు సంతోషాన్ని ఇస్తారు. ఒక చెట్టు మనిషికి శ్వాసనిస్తుంది, కానీ ఒక మంచి పుస్తకం ఎవరు ఇవ్వలేని జ్ఞానాన్ని ఇస్తుంది, ఎవరు దొంగిలించలేని సంపదనిస్తుంది. ఒంటరిగా ఉన్నా ఒంటరితనాన్ని దరిచేరనీయకుండా చేస్తుంది. ఎక్కడ ఎలా బ్రతికినా మన విలువలను వికసింపచేస్తోంది పుస్తకం. పుస్తక మహోత్సవాన్ని విజయవంతం చేయండి. కావలసిన రచనలను మీ విజ్ఞాన భాండాగారంలో పొందుపరుచుకోండి. Please me SIKKOLU CHAITANYAM. Please like, share, subscribe SIKKOLU CHAITANYAM.